వేదవ్యాసుని గురించి ఒకే ఎపిసోడ్లో చెప్పాలంటే ఎపిసోడ్ లెంతీగా ఉంటుంది కాబట్టి రెండు ఎపిసోడ్స్ ప్లాన్ చేశా. మొదటి దాంట్లో వ్యాసుడు ఎలా జన్మిస్తాడు, రెండవ ఎపిసోడ్లో మహాభారతంలో వ్యాసుని పాత్ర ఎలా ఉంటుంది, అది రెండవ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీలో మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే తప్పకుండా బాగా అర్థమవుతుంది. అలాగే ఈ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేద్దాం. పూర్వం చేది రాజ్యాన్ని వసువు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఒకసారి రాజుకు వేటకు వెళ్ళాలని అనిపించింది. రాజు అడవిలోకి వెళ్ళాడు. అడవిలో మునులు తపస్సు చేయడం చూసి నేను కూడా తపస్సు చేయాలి అని అనుకున్నాడు. ఇక తపస్సు చేయడం ఆరంభించాడు. ఆ తపస్సును మెచ్చుకున్నాడు ఇంద్రుడు. ఇక నుంచి నువ్వు నా మిత్రుడివి అని ఇంద్రుడు చెప్పాడు. ఇంద్రుడు ఇక నుంచి నువ్వు నా స్నేహితునివి, నువ్వు నన్ను ఎప్పుడైనా సరే కలవచ్చు అని ఆ రాజుకు ఒక దివ్య విమానాన్ని ఇచ్చాడు. ఇక నుంచి నిన్ను ఎటువంటి ఆయుధమైనా సరే తాకలేదు అని చెప్తాడు. ఇంద్రుడు ఇచ్చిన విమానంతో ఆ రాజు పైలోకాలన్నీ తిరిగేవాడు. అందుకే ఆ రాజుకు ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. ఆ రాజు పేరేమిటి గుర్తుపెట్టుకోండి, ఉపరిచరుడు. ఉపరిచరుడు నివసిస్తున్న రాజ్యం పక్కనే ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నది పేరు శుక్తిమతి. ఆ శుక్తిమతి నది పక్కనే ఒక పర్వతం ఉండేది. ఆ పర్వతం పేరు కోలాహలుడు. కోలాహలుడు శుక్తిమతి మీద మోజుపడ్డాడు. ఆ నదిని అడ్డగించి ఆ పర్వతం నిలబడింది. అది తెలుసుకున్నటువంటి మన రాజు పేరు గుర్తుంది కదా, ఉపరిచరుడు. ఆ రాజు ఆ పర్వతాన్ని తన కాలితో పక్కకు పెట్టేశాడు. కానీ ఆ నదికి ఆ పర్వతం ఒకసారి కలిశాయి కాబట్టి వాటి నుంచి గిరిక అనే కుమార్తె, అలాగే వసుపదుడు అనే కుమారుడు జన్మిస్తారు. అప్పుడు ఆ నది ఇద్దరు బిడ్డల్ని ఉపరిచరునికి ఇచ్చేసింది. అప్పుడు మన రాజు ఏం చేస్తాడంటే అందులోని అమ్మాయిని గిరికని తను వివాహం చేసుకుంటాడు. మగ శిశువుని ఆ రాజ్యానికి సైన్యాధిపతిగా చేస్తాడు. అలా రాజు తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ రాజుకు మరొకసారి వేటకు వెళ్ళాలనిపించింది. అప్పుడు రాజుకు అడవిలో తన భార్య గుర్తుకు రావడంతో ఆ రాజు యొక్క రేతస్సు కింద పడుతుంది. ఆ రేతస్సును తను ఒక కుండలో ఉంచి ఆ కుండెను అక్కడే ఉన్నటువంటి జంతువు డేగకు ఇచ్చి తన భార్యకు ఇవ్వమని చెప్తాడు. అక్కడి నుంచి డేగ బయలుదేరుతుంది. కానీ మార్గమధ్యంలో ఇంకొక డేగ దాన్ని చూసి అదేదో పదార్థం అనుకొని ఆ డేగ దానితో పోట్లాడుతుంది. ఆ రెండు డేగలు కొట్లాడుతుంటే ఆ రేతస్సు వచ్చేసి యమునా నదిలో పడిపోతుంది.
ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం.
మన ఛానల్కు ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు వస్తే మహాభారతం సిరీస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో చాలామందికి షేర్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్దాం. ఆ రేతస్సు యమునా నదిలో పడుతుంది. అదే యమునా నదిలో బ్రహ్మ శాపం వలన అద్రిక అనే అప్సరస యమునా నదిలోనే చేపగా మారి తిరుగుతుంది. ఆ రేతస్సును ఆ చేప తినేస్తుంది. తరువాత ఆ చేపకు తన కడుపులో ఒక పిండం ఫామ్ అవుతుంది. అలాగే పది నెలలు గడిచిపోయాయి. అదే నదిలో చేపలు పట్టేవారు ఆ చేపను పట్టుకుంటారు.
అప్పుడే ఆ అద్రిక కూడా ప్రసవించింది. అంతటితో ఆమెకు బ్రహ్మ ఇచ్చిన శాపం తీరిపోతుంది.
వారు అక్కడ ఒక మగ శిశువును ఒక ఆడ శిశువును చూశారు.
వెంటనే చేపలు పట్టేవాళ్ళు అక్కడున్న రాజు దగ్గరకు తీసుకెళ్లారు.
అక్కడ ఉన్నటువంటి దాశరాజు ఆ ఇద్దరు బిడ్డలను చూసి, వారి తేజస్సును చూసి అతనే పెంచుకోవాలనుకున్నాడు.
అప్పటి నుంచి ఆ ఇద్దరు బిడ్డలు ఆ రాజు దగ్గరే పెరిగారు. మగపిల్లవాడు పెద్దయి ఆ రాజ్యానికి రాజు అవుతాడు. అమ్మాయి వచ్చేసి మత్స్యగంధి అనే పేరుతో పెరిగి పెద్దదవుతుంది. ఈ మత్స్యగంధే మనం మహాభారతంలో పిలుచుకున్నటువంటి సత్యవతి. ఈ మత్స్యగంధి తన రాజ్యంలో తన తండ్రి లేనప్పుడు యమునా నదిలో పడవను నడుపుతూ ఉండేది. ఆమె ఎప్పుడూ అలా యమునా నదిలో తిరుగుతూ ఉండేది. ఇలా జరుగుతున్నప్పుడు వశిష్ఠ మహర్షి తెలుసు కదా, వశిష్ఠ మహర్షి మనవడు పరాశరుడు ఆ నది దగ్గరకు వస్తాడు. పరాశరుడు ఆ పడవలో ఉన్నటువంటి మత్స్యగంధిని చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు.
పరాశరుడు సత్యవతితో ప్రేమలో పడిపోయాడు.
మత్స్యగంధి చాలా సౌందర్యవతి. పరాశరుడు కొన్ని రోజులు మత్స్యగంధితో గడపాలని అనుకుంటాడు. దానికి మత్స్యగంధి ఒప్పుకోలేదు. తన శరీరం అంతా చేపల వాసన వస్తుందని, తనతో గడిపిన తర్వాత తన తండ్రికి ఏ విధంగా తన ముఖాన్ని చూపెట్టాలని ప్రశ్నిస్తుంది. పరాశరుడికి మొత్తం అర్థమైంది. ఆ మత్స్యగంధి వసువు అనే రాజుకి అలాగే అద్రిక అనే అప్సరసకు జన్మించిందని తెలుసుకున్నాడు. పరాశరుడు మత్స్యగంధికి చేపల వాసన పోయేటట్లుగా అలాగే సుగంధం విరజిల్లేటట్లుగా ఒక వరాన్ని ఇస్తాడు. పరాశ మహర్షి అక్కడ ఉన్న ప్రదేశాన్ని మొత్తం మేఘాలతో కప్పేస్తాడు.
పరాశరుడు ఆమెకు వర్జినిటీ కోల్పోకుండా ఒక వరాన్ని ఇస్తాడు.
అక్కడే వారు కొన్ని రోజులు గడిపారు. వారిద్దరికీ ఒక శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు. తల్లికి ఎప్పుడైనా సరే మనసులో అనుకుంటే ప్రత్యక్షమయ్యే వరాన్ని కూడా ఇస్తాడు. వారిద్దరికీ జన్మించిన శిశువు ఎవరో కాదు, వేదాలను విభజించినటువంటి ఆ మహాజ్ఞాని వేదవ్యాసుడే. వేదవ్యాసుడు విష్ణు అంశతో జన్మిస్తాడు. కృష్ణద్వైపాయుడిగా పిలువబడే వ్యక్తి వ్యాసుడు. వ్యాసుడు వేదాలను విభజించాడు కాబట్టే తనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. తరువాత మహాభారతాన్ని వ్యాసుడు ఎలా రచించాడు, అలాగే మహాభారతంలో తను ప్లే చేసిన రోల్ ఎటువంటిది, ఇవన్నీ మనం సెకండ్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.